హలో అండి, welcome to my channel 4 Stars. నా పేరు హర్షిని. వెజ్ హోటల్స్లో చేసే సింపుల్ సూపర్ టేస్టీ ముద్దపప్పు చారు ఎలా తయారు చేయాలో వీడియోలో చూద్దామండి. సింపుల్గా చేస్తారు, చాలా సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ముందుగా నేను ఒక కప్పు కందిపప్పుని తీసుకున్నానండి. ఒక కప్పు కందిపప్పుని ఒక బౌల్లో వేసేసి మంచిగా 2 సార్లు కడిగేసి అరగంట నుండి గంట వరకు నానబెట్టేసుకోవాలండి. ఇలా నానబెట్టేసుకోవడం వల్ల మనకి పప్పు అనేది తొందరగా ఉడుకుతుంది. అలాగే మనకు కావాల్సిన ప్రోటీన్స్ కూడా చాలా బాగా అందుతాయండి. గంట తర్వాత నేను నానబెట్టుకున్న కందిపప్పుని కుక్కర్లో వేసేసుకున్నానండి. అందులో ఒక 6 ఎండుమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక 3 డ్రాప్స్ ఆయిల్ వేసేసుకుంటున్నానండి. వేసేసుకొని ఒక 4 నుంచి 5 విజిల్స్ పెట్టేసుకున్నానండి. 5 విజిల్ల తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా పప్పు అంతా కూడా మంచిగా స్మాషర్తో స్మాష్ చేసుకున్నానండి. స్మాష్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పప్పుని పోపు పెట్టేసుకుందామండి. స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకోవాలి. అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 3 ఎండుమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ వెల్లుల్లి ముద్ద అండి, 2 కరివేపాకు రెమ్మలు వేసేసి మంచిగా వేయించేసుకోవాలండి. అన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్లో వేగిపోవాలి. మంచిగా వేయించుకున్న తర్వాత మనం స్మాష్ చేసి పెట్టుకున్న కందిపప్పుని, తయారు చేసి పెట్టుకున్న కందిపప్పుని వేసేసుకోవాలండి. అంతే, వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలండి. మనకి ముద్దపప్పు రెడీ అయిపోయిందండి. చూడండి, చాలా బాగా ఉంటుందండి. దీని కాంబినేషన్గా చారు సూపర్గా ఉంటుంది. చారు కూడా ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దామండి.
ఇప్పుడు స్టవ్ పైన నేను ఒక 5 పచ్చిమిర్చిని తీసుకొని పొయ్యి మీద ఈ విధంగా కాల్చుకుంటున్నానండి. మంచిగా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక అరగంట ముందు నానబెట్టేసుకున్నానండి చింతపండుని. నానబెట్టేసుకొని ఆ వాటర్ని, చింతపండుని స్మాష్ చేసి వాటర్ని తీసుకున్నానండి. చింతపండు వాటర్ని ఒక బౌల్లో వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత అందులో మనం వేయించుకున్న పచ్చిమిర్చిని కూడా వేసి మంచిగా స్మాష్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసి మంచిగా కలిపేసుకోవాలండి. అందులోనే హాఫ్ గ్లాస్ వరకు నార్మల్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు చారుని పోపు పెట్టేసుకుందాము. స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకోవాలండి. అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ వెల్లుల్లి ముద్ద, 2 కరివేపాకు రెమ్మలు వేసేసి మంచిగా వేయించేసుకోవాలండి. అన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. మంచిగా వేయించుకున్న తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న చారును కూడా వేసేసుకోవాలండి. మనం తయారు చేసి పెట్టుకున్న చారును కూడా వేసేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా మసలనివ్వాలండి. మంచిగా మసల పెట్టుకోవాలి. ఒక 5 to 10 minutes cook చేసుకోవాలి. కుక్ చేసుకుంటే మనకి చారు అనేది రెడీ అయిపోతుందండి. ఫైనల్గా కొత్తిమీర, ఉల్లిగడ్డ వేసేసుకోవాలండి. అంతే, వేడివేడిగా రైస్లోకి ముద్దపప్పు చారు సూపర్ కాంబినేషన్ అండి. Thanks for watching అండి. మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.